గాడి ఇన్నోవా ఇన్నోవా ఉంది ఉంది, ఇక్కడే ఉంది. నా పేరు తేజావత్ సుకన్యాబాయ్. నేను అంతర్జాతీయ weight lifter and power lifter. నేను రెండు వేల తొమ్మిదిలో నేను నా ప్రస్థానం స్టార్ట్ చేశాను. నాకు నా ఫీల్డ్కి ఎంకరేజ్ చేసిన మా తల్లిదండ్రులకి నేను ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా తాతయ్య గారు తేజావత్ రామచంద్ర నాయక్ గారికి, అదేవిధంగా మా అమ్మమ్మ గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నా గురుగారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను లా లాస్ట్ మంత్ వరల్డ్ ఛాంపియన్షిప్కి రిప్రజెంట్ చేశాను. దాదాపు అరవై దేశాల పైగా ఈ టోర్నీకి హాజరయ్యారు. అక్కడ ఎనిమిదవ స్థానం నాకు వచ్చింది. ఈ నెల ఏడో తారీఖున జరిగిన Asia African Pacific power lifting ఛాంపియన్షిప్లో డెబ్బై ఆరు కేటగిరీ విభాగంలో నాకు బంగారు పతకం సాధించాను. నాకు ఈ ఈ టూ టోర్నమెంట్స్కి ప్రోత్సాహం అందించిన మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్కి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సార్ నాకు సపోర్టే కాకుండా మోటివేట్ కూడా చేస్తూ ఉన్నారు. మెడల్ తీసుకొని రావాలి సుకన్య, నిన్నే నీ వెనకాల నేనున్నాను సుకన్య అని నాకు ధైర్యాన్ని ఇచ్చి పంపించారు కనుక ఈరోజు నేను గోల్డ్ మెడల్ సాధించగలిగాను. నేను ఇంకా సాధించింది తక్కువే, సాధించాల్సింది చాలా ఉంది. కానీ నాకు గవర్నమెంట్ నుండి ఎలాంటి సహాయం ఇప్పటివరకు అందలేదు. ఇప్పటికైనా నాకు గవర్నమెంట్ నాకు సహాయం చేయాలి. నాలాంటి ప్లేయర్స్ ఎంతో మంది ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ లేదు గవర్నమెంట్ నుండి. సో తెలంగాణ గవర్న
మీరు సీఎం గారికి ఏమైనా విజ్ఞప్తి చేయదలుచుకున్నారా?
ఎస్ తెలంగాణ గవర్నమెంట్ నుండి నాకు సపోర్ట్ కావాలి. నా